నమస్కారం, నేను సర్దార్ తన్వీర్ సింగ్. ఈరోజు ప్రజావాణిలో ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. సర్దార్ మంజీత్ సింగ్ అనేటాయన నడి రోడ్డు మీద ఫిఫ్టీ వన్ డివిజన్లో సిక్వాడి టెంపుల్ నుంచి వెళ్ళి వెళ్ళే దారిలా కమర్షియల్ షట్టర్ వేసుకోవడం జరిగింది. దాని మీద గత పది సంవత్సరాలుగా ఐదైదు వేలు కిరాయి తీసుకోవడం జరిగింది. రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చి మాట్లాడితే నేను ఒక డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, నాకెవరు ఏం చేయలేరు అన్నట్టు హెచ్చరిస్తున్నాడు. మాట్లాడి తీమంటే లొల్లికొస్తున్నాడు. గవర్నమెంట్ ల్యాండ్ని ఎట్లా యూజ్ చేసుకోవాలో తనకే తెలుసు అన్నట్టు, ఇది కాకుండా నేను ఇంకొకటి వేసుకుంటా, నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు. దయచేసి ఈ కంప్లైంట్ని తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఏరియా ల్యాండ్ మార్క్ చెప్పండి.
ఏరియా ల్యాండ్ మార్క్ సిక్వాడి గురుద్వారా టెంపుల్ నుంచి వెళ్ళి ఫిష్ మార్కెట్కి వెళ్ళే రోడ్లో.
నియర్ ఏదైనా లొకేషన్ ఒక
నియర్ లొకేషన్ అంటే మార్కెట్ రోడే, మార్కెట్ రోడే. దా దానికి ఏంటంటే అది ఎట్లయినా తీసేయాలి. గత ఐదు పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు మాట్లాడినా నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు. నాకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నాకు మా సపోర్ట్గా ఉన్నాయి, టీఎన్జిఎస్ కూడా నాకు ఉన్నారు. నేను ఒక ప్రెసిడెంట్ని డ్రైవర్ అసోసియేషన్కి, నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది ఎట్లయినా చేసి తీయాలని కోరుకుంటున్నాము. బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ కూడా పోతలేవు అక్కడి నుంచి వెళ్ళి. ఎట్లయినా అది చేసి సమస్య తీర్పాలని కోరుకుంటున్నాను.
గతంలో దీని మీద ఏమైనా ఫిర్యాదులు ఇచ్చారా?
ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు, దానికి కూడా ఏం రెస్పాన్స్ రాలే. ఇప్పుడు సార్ ఏమన్నారు, మేము ఖచ్చితంగా అది తీపిస్తాము, రోడ్ క్లియర్ చేపిస్తాము అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఈరోజు ప్రజావాణిలో ఇస్తే ఏమన్నారు?
ఈరోజు ప్రజావాణిలో ఇస్తే మేడం ఏమన్నారు, కంపల్సరీ ఇది ఎట్లయినా ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మాట్లాడారు. వాళ్ళు చేస్తారని మేము కోరుకుంటున్నాము.